Nandamuri నటసింహం బాలయ్య ఆరు పదుల వయసులోనూ దుమ్ము లేపుతున్నారు. కెరీర్ పరంగా ఆయనకు ఇది బెస్ట్ ఫేజ్ అని చెప్పాలి. ఓవైపు హీరోగా సాగిపోతూనే మరోవైపు బుల్లితెర హోస్ట్గా అదరకొడుతూ అన్స్టాపబుల్ అంటున్నారు. కుర్ర హీరోలకు మించిన యాక్షన్ సీక్వెన్స్లు చేస్తూ వారెవ్వా అనిపిస్తున్నారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి వంటి చిత్రాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకున్న బాలయ్య ప్రెజెంట్ బాబీ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. అయితే ఫుల్ ఫామ్ లో ఉన్న బాలయ్య బాబుతో నటించేందుకు ఓ సీనియర్ హీరోయిన్ నో చెప్పిందన్న టాక్ ప్రెజెంట్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. దీంతో నటసింహాకే కుదరదని చెప్పిన ఆ బ్యూటీ ఎవరా అని తెగ సర్చ్ చేస్తున్నారు నెటిజన్లు. ఒకప్పుడు టాలీవుడ్ లో హోమ్లీ బ్యూటీగా పేరు తెచ్చుకుంది meera jasmine. అమాయకత్వంతో కూడిన నటనతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. రవితేజ, పవన్ కళ్యాణ్, balakrishna వంటి స్టార్ హీరోల పక్కన ఆడి పాడింది. ఈ అమ్మడి ఖాతాలో మంచి హిట్సే ఉన్నాయి. ఇతర భాషల్లోనూ స్టార్ హీరోయిన్ అనిపించుకుంది. కెరీర్ పీక్ లో ఉన్నప్పుడు మ్యారేజ్ చేసుకొని ఇండస్ట్రీకి దూరమైంది. ఇప్పుడు రీ ఎంట్రీ కోసం అందాలు ఆరబోస్తూ ఫోటోలు రిలీజ్ చేస్తుంది. అయితే ఎందుకో ఏమో తెలియదు కానీ తెలుగులో ఇద్దరు సీనియర్ హీరోలతో నటించేందుకు ఆమె నో చెప్పిందట. వెంకీ నారప్పలో నటించే అవకాశం వచ్చినా రిజెక్ట్ చేసిందట. అలానే ఇప్పుడు మరోసారి బాలయ్య వీరసింహారెడ్డిలో నటించే ఛాన్స్ వచ్చినా నో చెప్పిందట. ఒకప్పుడు యాక్ట్ చేసిన బాలయ్యతో ఇప్పుడు ఎందుకు నో చెప్పిందని చర్చించుకుంటున్నారు నెటిజన్లు.